ఓకే, బండి తీసి చాలా రోజులైంది. Let's do this.
ఏంటా ఎక్స్ట్రా? ఎందుకు పెట్టావు?
Most probably Gachibowli దాకే వెళ్ళాలనుకుంటా, బట్ మైట్ చేంజ్. నార్బెట్ వరకు వెళ్ళాల్సి వస్తుందేమో, just to meet my friends. Just preheating my bike. Let's go. Just being a rogue with my Hunter. Next modification బండిలో చేస్తే అది ఫ్యూలెక్సే. ఫ్యూలెక్స్ లైట్ తీసుకుంటా, ప్రో అయితే తీసుకోను. ఫ్యూలెక్స్ ప్రోకి లైట్కి డిఫరెన్స్ ఏంటంటే లైట్లో ఆటోమేటిక్ కన్ఫిగరేషన్ ఉంటుంది అనమాట. అంటే tuning లో హై ఫ్యూయల్ మిక్చర్స్ ఉంటాయి దాంట్లో. సో లైట్లో ఏంటంటే దానికి ఇష్టం వచ్చినట్టు తీసుకుంటుంది, or like depends on the riding condition అనమాట. మనం ఎంత రెవ్ చేస్తున్నాము, ఎంత ఏంటి అనే దాన్ని బట్టి. So it depends on riding style most probably. But ప్రోలో ఏంటంటే you will get an additional switch. ఆ స్విచ్ పెట్టుకొని నీకు కావాల్సినట్టు మ్యాప్ చేసుకోవచ్చు. సో మనకైతే అంత నాలెడ్జ్ లేదు భయ్యా, స్విచ్లు పెట్టుకొని మేనేజ్ చేసేంత. అది ఆటోమేటిక్గానే అవ్వని అని వదిలేస్తాం మనం. సో లైట్ తీసుకుంటా. But further down the line if Fuel X is performing well, then there are chances I would go to Powertronic ECU piggy bank తీసుకుంటా.
So most probably I would customize this bike to that extent where everything can be customized. Okay, custom maps set చేసుకుంటాము రెండు, ఒకటి సిటీ, ఒకటి లైక్ ఒకటి రోగ్ మోడ్, ఒక హైవే మోడ్ పెట్టుకుంటా. రోగ్ మోడ్ ఏంలా ఇట్లా సిటీలో అతి చేయడానికి, and another mode highway mode most probably cruising కోసం, రైడ్ చేయడానికి. ఈరోజు ధూమ్ధామే, దుమ్ము లేపడమే. బండి అయితే బాగా దుమ్ము పట్టిపోతుంది. మా ఏరియాలో అయితే తప్పలు తప్పలు దుమ్ము దొరుకుతుంది. ఎవడన్నా లారీ పెట్టుకుంటే ఇసుక అమ్ముకోవచ్చు వారానికో లోడు. ఏమక్క యూటర్న్ తీసుకుంటే వెళ్ళిపోవాలా, కరెక్ట్ యూటర్న్ మీద ఆగుతుంది. వచ్చి గుద్దండి నాయన ప్లీజ్ అని. ఆ కుక్క వచ్చేటప్పటికి భయపడ్డా, ఏమో వచ్చి మన బండి కింద ఆడబడుతుంది అని.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
తాండవ దగ్గర మాత్రం డేంజరస్, ఎవరు ఏ పక్క పోతారో తెలియదు, ఎట్లా దూరుతారో తెలియదు. Main problem here is education, identification, everything. నమస్తే అంటే ఇందాక దాని గురించి చెప్తా వస్తాను. ఓకే, నమస్తే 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 నమస్తే. Let me cross. Overtaking from left is dangerous. అది ఆటోతో అయితే ఇంకా డేంజరస్. బేసిక్గా ఆటోతో లెఫ్ట్ రైట్ సంబంధం లేదు భయ్యా, అది ఎటు పోయినా డేంజరస్.
ఇది realisation. Yes.
A few moments later.
Usually ఈ రూట్లో అది ఈ టైంలో ఇంత ట్రాఫిక్ ఉండకూడదుగా. ఏమని చూస్తున్నారు అతి నా కొడుకులు, ఏ కొండమంగళ నా కొడుక, ఎటు వస్తున్నావు రామా?
ఏమో సార్, నాకు కనపడదు.
తెలిసిందేగా మన ఔటర్ రింగ్ రోడ్డు గురించి, ఎప్పుడు చూడు కలకల కలకల ఉంటుంది.
మొన్నటి వరకు మంచి వెకేషన్లో ఉన్నా, ఊర్లన్నీ తిరిగేసాము. సో ప్లేసులన్నీ మారి మారి గొంతు కిచిడి కిచిడి హోగయా బా.
A few inches later.
ఈ రూట్ బాగుంటుంది, మ్యాక్సిమం కార్లే ఉంటాయి. అలా సందుల్లో ఆడుకుంటూ వెళ్ళిపోవచ్చు. Whatever is happening here. ఈ రోడ్లో బండి నడిపి చాలా రోజులు అయిపోయింది, అందుకే కొంచెం రెక్లెస్గా నడిపాము. ఆ రెక్లెస్నెస్లో కూడా చాలా జాగ్రత్తగా నడిపామండి బండి, మరి పూర్తి రెక్లెస్నెస్ అయితే కాదు.
2 hours later.
లేనుంది. అమ్మాయి నమస్తే అప్ప స్వామి కదిలినారు. ఆపోజిట్లో వెహికల్స్ వస్తానే ఉండా. ఓకే, రయ్యమని ఎగురుకుంటా దూక్కుంటా ఇనార్బిట్ వరకు ఎగురుకుంటా వెళ్ళిపోయినా. విన్ని మనం తిట్టుకుంటా అందరూ చెప్పించినట్టున్నారు. కిర్రని తిరిగి మళ్ళీ రిటర్న్ గచ్చిబౌలికి వచ్చిన. ఏం లేదు బ్రో, మేము మా ఫ్రెండ్స్ ఇనార్బిట్లోనా రోస్ట్లోనా అని పంచాయతీ పెట్టుకుంటే ఏడ కలుద్దామని. నాకేమో ఇనార్బిట్ అన్నట్లు గుర్తు, నేనేమో ఇనార్బిట్కి పోయినా. ఆటికి పోయినాక ఇనాళ్ళు చెప్పేది ఏంది, రోస్ట్లో ఉన్నాం రా మేము అని. సో తిరిగి రిటర్న్ రోస్ట్కే వెళ్తాను. ఓ 3 కిలోమీటర్స్ సరదాగా ఆడుతూ పాడుతూ వెళ్ళిపోదాం. హలో వచ్చేసారా? కరెక్ట్ రోస్ట్ ముందర ఉన్నా. ఈ పిచ్చిన కొడుకు పార్కింగ్ బైక్ లోపలేనా?
2 idiots later.
వ్యాపారం పెట్టుకునేటప్పటికి టైం అయింది బొక్క. ఇంటికి బయలుదేరుతున్నా, 8 అయిపోయింది.
ఈ అమ్మాయి ఎవడో వస్తావు
దారిలో మా వాడిని ఇంటికాడ దింపుకొని
లెఫ్ట్ నుంచి వెళ్ళిపోవచ్చు అనుకుంటారా?
ఎట్లా పోతావురా లెఫ్ట్ నుంచి ఎక్కడ పోతావు?
ఇదే, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. ఆగరా, చూస్తున్నా ఏ సందో.
లెఫ్ట్ నుంచి పోయి మసీద్ బందర్ నుంచి వెళ్దామా? అరే రూట్ ఎట్లా పోదాం చెప్పు నాకు.
ఇది లెఫ్ట్ కొట్టు ఫస్ట్ చెప్తా.
ఈ లెఫ్ట్ ఓకే, నాకు రూట్ చెప్పావంటే సర్రాని వెళ్ళిపోతారా?
ఆలోచిస్తున్నారా ఇప్పుడు ఇది ఎక్కడ వెళ్తాం మనము? ఎన్సీసీ దగ్గర నుంచి బయటకు వచ్చి అదే మొన్న మద్రాస్ కేఫే, మద్రాస్ బేకరీ ఏదో కెఫే మద్రాస్ అక్కడికి వస్తాం. ఇంక అక్కడి నుంచి అంటే ఇక యూటర్న్ తీసుకొని అయితే ఫ్లైఓవర్ ఎక్కి దిగు, లేదంటే
ఆ ఫ్లైఓవర్ ఎందుకురా?
ఆ ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తే మస్జిద్ బండార్ నుంచో లేదంటే దాని కింద నుంచో పోవచ్చు. My home jewel road. You get it right? Okay. ఏ చంపేస్తాం అయింది. ఇలా కూర్చోవాలి నేను ఇంకా. ఇదే ఎన్సిసి. అమ్మో రే
ఏమైందిరా?
ఏం కాలేదు బండి. అంటే రికార్డ్ చేస్తావు కదా, అరుపులు బాగుంటాయని. నాయన ఏ మన బైక్ ఎక్కువ కింద నుంచి వెళ్తుంది. అరే మైలేజ్ రాదురా,
అందరం.
ఓ రాయనో యూటర్న్. రికార్డ్ అవుతుందా? అబ్బా బండి అలవాటు పోయి భయం వేస్తుంది రా బొమ్మడిది. వారాని అమ్మ హై బీమ్ తగ్గించుకో. అయిపోయి స్విఫ్ట్ సొట్టే తమ్ముడు. అమ్మ బాబోయ్, ఓ రాయనో. ఈరోజు ఇంటికి వెళ్ళి వీడియో కన్వర్జన్ క్యాటలిస్ట్ ఇగో వీడియో అయిపోయింది. ఇది వచ్చేయింది వచ్చేయింది వచ్చేసింది, అయిపోయింది.
చంపేశాడు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అరే మన చేతులు తగిలితే సైడ్ మిర్రర్లు కూడా ఊడిపోతే రాలాయి. అరే తమ్ముడు అమ్ము
A few inches later.
ఈరోజు వర్కౌట్ చేసిన అంతే అరిచారు.
ఇప్పుడు లాగించమంటావా ఈ రోడ్లో మళ్ళీ? ఈ రోడ్లో మళ్ళీ లాగించమంటావా?
అరే అరే ట్రాఫిక్ ఉందిరా బొమ్మర్ది. అమ్మా బాబు నా హార్ట్ బీట్ ఎంత ఉందిరా అన్న?
One eternity later.
బాబు నీ మడ్డగోరు నమస్కారం.
బాయ్రో మా వాడిని దింపేశా. సో మనం ఇక్కడ నుంచి ఇంకొక 8 కిలోమీటర్సా 6 కిలోమీటర్స్ మా ఇంటికి వెళ్ళిపోతా. మెల్లగా ఎన్ని చూసుకుంటా అన్ని చూసుకుంటా రావాలంటే చాలా కష్టం, ఇంటికి త్వరగా పోలేం. సో ఇట్లాంటి డ్రైవింగే కావాలి ఇక్కడ. That's it. Okay, గోప్రోలో బ్యాటరీ అయిపోవచ్చింది ఆల్మోస్ట్. నేను కూడా ఇంటి దగ్గరికి వచ్చేసిన, ఒక ఫ్లైఓవర్ దిగి వెళ్ళిపోవడం అంతే. That's it. ఈరోజు వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. See you guys, see you in the next vlog.